జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. పంచమ స్కందంలో ఉన్నాము. ఈరోజు భరతుడి గురించి భరత ఉపాఖ్యానము చాలా అద్భుతమైనది, దివ్యమైనది. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. ఓ పరీక్షిత్ మహారాజా, వృషభుని అనంతరం ఆయన పెద్ద కుమారుడైన భరతుడు ఈ భూమండలానికి రాజయ్యాడు. రాజ్యపాలన సాగిస్తూ రాజులలో గొప్పవాడైన విశ్వరూపుని కుమార్తె అయిన పంచజని అనే పేరు గల ఒక గొప్ప కన్యను ప్రీతితో ఒక శుభ లగ్నంలో పెళ్లి చేసుకున్నాడు. అలా పెళ్లాడిన పంచజనికి ఐదుగురు పిల్లలు పుట్టారు. వాళ్ళ పేర్లు సుమతి, రాష్ట్రభృత్తు, సుదర్శనుడు, ఆచరణుడు, ధూమ్రకేతువు. వీరు అహంకారం నుంచి పంచతన్మాత్రలు జనించినట్లు భరతుడికి కొడుకులై పుట్టారు. భూతాది అనే అహంకారం నుంచి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనే పంచతన్మాత్రలు బయలువెడినట్లు పంచజని యందు భరతుడికి జన్మించారు. అంతకుముందు ఈ భూభాగం పేరు అజనాభం. భరతుడు పరిపాలించింది మొదలు దీనికి భరతవర్షం అనే పేరు ఏర్పడింది. రాజా, భరతుడు తన తండ్రి తాతల వలె ప్రజల్ని వాత్సల్యంతో పరిపాలించాడు. తన పూర్వులు చేసిన కర్మల్ని అన్నింటినీ విడవకుండా ఆచరించాడు. శ్రీహరి యొక్క కృపతో ఇలా ధర్మబద్ధంగా పరిపాలన సాగించిన భరతుణ్ణి ఈ భూమిపై దేవతల వంటి వారైన బ్రహ్మవేత్తలు ప్రశంసించారు. ఈ జగత్తును అంతటినీ భరిస్తున్న భగవంతుణ్ణి చిన్నవి పెద్దవి అయిన అనేక యజ్ఞాలతోనూ, అట్టి యజ్ఞాలలో అగ్నిహోత్రం వలన దర్శ పూర్ణమాసం, చాతుర్మాస్యం, పశుయాగాలు, సోమయాగాలను సైతం భరతుడు ఆచరించాడు. ఇలా ఎన్నోసార్లు పూజల్ని చేశాడు. వేద విధానంగా నిర్మలమైన కర్మల్ని ఆచరిస్తూ కలిగిన ధర్మాన్ని భగవంతుడికి అర్పించేవాడు. యజ్ఞాలలో పలికే మంత్రాలను, ఆయా దైవాలను విష్ణువు యొక్క శరీర అంగాలుగా భరతుడు భక్తితో భావించేవాడు. ఇలా ప్రతినిత్యం విడవకుండా యజ్ఞకర్మల్ని ఆచరిస్తూ సకల రాజ్యపాలన గావించి గొప్ప ఖ్యాతి పొందాడు. యజ్ఞస్వరూపుడు, క్రతుస్వరూపుడైన వాడు భగవానుడైన వాసుదేవుడు యజ్ఞాలతో భరతుడు భగవంతుణ్ణి ఆరాధించాడు. యజ్ఞానికి చాతుర్హోత్రమని పేరు. ప్రధాన యాగానికి ముందు చేయవలసిన ప్రాసవసనం మొదలైన 3 సవనాల్ని ఆచరించి యాగాల్ని చేస్తూ ఉండాలి. యజ్ఞం ఒక కర్మ, అందుచేత కొద్దిసేపు ఉండి నశిస్తుంది. అయినా ఆ యజ్ఞాలచే ఆరాధింపబడిన భగవద్ అనుగ్రహమే ఫలాన్ని ఇస్తుంది.
ఈ విశ్వాసంతో ఇంద్రాది దేవతలలో అంతర్యామిగా ఉన్న భగవద్ ఆరాధనగా భరతుడు యజ్ఞాల్ని చేశాడు. పరమపురుషుడికి అవయభూతులుగా ఉండే దేవతలకు ఆరాధన చేసేవారి ద్వారా భగవంతుణ్ణి ఆరాధిస్తున్న శ్రద్ధతో ఆరాధన చేసేవాడు. అట్టి యజ్ఞాలలో అగ్నిహోత్రంతో దర్శపూర్ణమాసం, చాతుర్మాస్యం, పశుసోమ యాగాల్ని సైతం అతడు చేశాడు. ఇలా యజ్ఞాల్ని ఆచరిస్తూ ఆరాధింపబడేవాడు ఇంద్రాది దేవత శరీరకుడైన వాసుదేవుడని భావిస్తూ తమలో అంతర్యామిగా ఉన్న పరమాత్మయే యజ్ఞం చేసేవాడని తలుస్తూ కర్మ సంబంధం అంటకుండా అతి నిపుణతతో యజ్ఞాల్ని ఆచరించాలి. అధ్వర్యు మొదలైన వారు హవిస్సుల్ని ఆయా మంత్రాలతో గ్రహించేటప్పుడు ఆ యజ్ఞంలో బాగా ప్రతిగ్రహం చేసే దేవతల్ని పరమపురుషుడి యొక్క శరీర అవయవాలుగా భావించి సమర్పించాలి. మహానుభావుడైన భరతుడు అలా చేశాడు. ఈ విధంగా పరిశుద్ధ కర్మాచరణం వల్ల భరతుడి అంతఃకరణం పవిత్రమైంది. ఇట్టి పవిత్ర చిత్తంతో ఆ రాకుమారుడు ధర్మనిష్టతో ఈ భూమిని పరిపాలించాడు. ఇలా నిత్యము భగవద్ రూపాన్ని అనుసంధానం చేసుకోవడం వల్ల ఆ భరతుడికి శ్రీవత్స కౌస్తుభ వనమాలికలతో అలంకరింపబడినవాడు, సుదర్శన మొదల ఆయుధాల్ని దాల్చినవాడు, తన భక్తుల హృదయ పద్మాలలో నివసించేవాడు, పరమపురుషుడైన వాసుదేవుడి యందు అధికమైన భక్తి దినదినము తీవ్రమైంది. ఇలా 50 లక్షల వేల సంవత్సరాల పాటు భరతుడు రాజ్యపాలన చేశాడు. తండ్రి తాతల నుంచి వచ్చిన రాజ్యధనాన్ని అర్హతకు తగినట్లు కొడుకులకు పంచిపెట్టాడు. సకల సంపదలను రాజసౌధాలను వదిలిపెట్టి తాను పులహ ఆశ్రమానికి వచ్చేశాడు. పులహ ఆశ్రమంలో లక్ష్మీవల్లభుడైన శ్రీ మహావిష్ణువు భక్తుల మీద వాత్సల్యం వల్ల ఒక రూపాన్ని ధరించి ఎప్పుడూ దర్శనమిస్తూ ఉంటాడని చెబుతారు. అట్టి రమ్యమైన ఆశ్రమ సమీపంలో గండకీ నది ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ చక్రాలతో కూడిన శిలలు అంటే సాలగ్రామాలు ఉంటాయి. గండకీ నదినే చక్రనది అని అంటారు. అక్కడ భరతుడు ఒక్కడు ఉంటూ అనేక రకాలైనవి అప్పుడే వికసించినవి అయిన పూలతో, చివుళ్లతో, సాటిలేనట్టి తులసి దళాలతో, నీటితో, కందమూల ఫలాలతో, పద్మాలతో విష్ణువును ఘనంగా అర్చించి సేవించేవాడు. నిత్యము సేవిస్తున్న అతనికి తనివి తీరేది కాదు. ఇలా అర్చించడం వల్ల భరతుడికి విషయాలపై కోరిక పూర్తిగా నశించింది. దానితో ఇంద్రియ నిగ్రహం కలిగింది. పరమ పురుషుడికి ఎడతెగకుండా ఇలా సేవ చేయడమే అతని ఇచ్చ అయింది. మరే కోరికలు లేవు. భగవంతుడిపై భక్తి నిర్భరత అంతకంతకు వృద్ధి పొందింది. అతడి మనస్సు శిథిలమయ్యింది. సంతోషంతో ఒళ్ళు పులకరించేది. కన్నుల ఆనంద బాష్పాలతో నిండేవి. తన స్వామి అయిన హరి పాదపద్మాలని తలుస్తూ ఆ భక్తితోనే ఆక్రమింపబడిన మనస్సు కలవాడయ్యాడు.
ఆ యోగంలో అంతకంటే ఇతరమైన ఆనందం ఏదీ మరీ లేనివాడై అట్టి పరమానంద హృదయమనే అమృతపు మడుగులో మునిగిపోయేవాడు. అలా భక్తిలో మునిగి తాను చేస్తున్న పూజను కూడా తెలుసుకునేవాడు కాదు. ఇలా భరతుడు భగవద్వ్రత నిష్ఠుడై లేడి చర్మాన్ని బట్టగా ధరించాడు. మూడు కాలాలలోనూ స్నానం వల్ల జుత్తు తడిగానే ఉండి జటలు కట్టి ప్రకాశించేది. ఎర్రబారి కపిల వర్ణంలో ఉండేది. సూర్యుడు ఉదయించేసరికి లేచి సూర్య మండలాంతర్వర్తి అయిన పరమేశ్వరుణ్ణి హిరణ్మయమూర్తిగా తలస్తూ ఇలా స్తుతించేవాడు. ఆనంద స్వరూపుడు దివ్యమూర్తి అయిన సర్వేశ్వరుడు జీవులకు వాటి బుద్ధివృత్తుల వల్లనే ఫలాలను ఇస్తూ మన సంకల్పం చేత అఖిల లోకాలను సృష్టిస్తాడు. సృష్టించిన ఈ జగత్తులోనికి అంతర్యామి అయి ప్రవేశిస్తాడు. సృష్టికి మూలమైన బ్రహ్మను జీవుణ్ణి కూడా తనలోని యోగ శక్తులతో నిత్యం పాలిస్తూ ఉంటాడు. అతడే సూర్యమండలంలో తిరుగుతున్న పరబ్రహ్మం. అతడు ఈ లోకాలలో ఉంటాడు, ప్రకృతిలో ఉంటాడు, కాని దేనిని పొందడు, అన్నిటికీ అతీతుడు. అట్టి పరమేశ్వరుణ్ణి శరణు కోరుతున్నాను అని భరతుడు ఉపాసించాడు. ఇలా ఉంటూ ఉండగా ఒకనాడు భరతుడు ఆ మహానది చక్రతీర్థంలో స్నానం చేసి నిత్యము ఆచరించే ప్రణవ జపాన్ని చేసుకుంటూ 3 ముహూర్తాల కాలము ఆ నీటిలో ఉన్నాడు. ఆ సమయంలో నిండు గర్భిణి అయిన ఒక లేడీ నీరు త్రాగుతూ ఉండగా దగ్గరలో నుంచి ఒక సింహం లోక భీకరంగా గర్జించింది. లేడిది సహజంగా బెదిరిపోయే స్వభావము, అదిరిపడింది. సింహాన్ని చూసింది, మనస్సు వ్యాకులమైపోయింది. దాహం తీరనే లేదు. ఒక్క ఉదుటన పైకెగిరింది, దాటిపోవాలని గెంతింది. భయం పెరిగిపోవడం వల్ల దాని గర్భం కదిలిపోయి యోని ద్వారం గుండా స్రవించి నీళ్ళలో పడింది. కంగారుగా ఎగిరి గెంతడం వల్ల, భయం వల్ల శ్రమ తట్టుకోలేక ఆ లేడీ చక్ర నదీ తీరంలోని ఒక కొండ సమీపం వరకు పరిగెత్తి అక్కడ పడి ప్రాణాలు విడిచింది. దాని గర్భంలో నుంచి నీటిలో జారిపడ్డ లేడిపిల్ల ప్రవాహంలో తేలుతుంది. భరతుడు కళ్ళు విచ్చి చూశాడు. తల్లి లేని ఆ లేడిపిల్ల యొక్క స్థితికి భరతుడి మనస్సు దయతో తడిసిపోయింది. దాన్ని తన ఆశ్రమానికి తీసుకుపోయాడు. ఎంతో ప్రేమతో ఆ లేడి పిల్లను లాలిస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ దానిపై మమకారాన్ని పెంచుకున్నాడు. నిత్యము ఆ లేడిపిల్ల ధ్యానమే. దానివల్ల క్రమక్రమంగా భరతుడి అష్టాంగ యోగాలు, పరమేశ్వరుడికి చేసే పరిచర్యలు ఒక్కొక్కటి దూరమై కొన్నాళ్లకు సమస్తము జారిపోయాయి. ఇలా గతంలో తాను చేసిన మహాతపస్సు ఇప్పుడు స్థిరం తప్పిందని భరతుడు తెలుసుకోలేకపోయాడు. ఆత్మలో యోగనిష్టకు బదులు లేడిపిల్ల మీది ప్రేమయే స్థిరపడిపోయింది. ఆ ప్రేమతో ఇలా అనుకున్నాడు.
అరెరే, ఈ అర్భకురాలైన లేడికి ఆప్తులు ఎవ్వరూ లేరు. ఏ దిక్కు లేకపోవడం వల్ల నేను ఇలా తీసుకొని వచ్చి సాకడం వల్ల నాపై ఈ పసికూన ఎంతో ప్రేమ పెంచుకొని నా దగ్గర తిరుగాడుతుంది. దీనిని మరింత గారంగా మక్కువ చేస్తూ పెంచి రక్షిస్తాను. పూర్వం గొప్ప ఋషిపుంగవులందరూ కూడా దిక్కు నువ్వే అని వచ్చిన జంతువును దయతో కనులు విచ్చి చూసి కాపాడాలని, అదే అధికమైన పుణ్యమని ఎంతో ప్రేమగా చెప్పారు అనుకుంటూ ఆ భరతుడు ఆ లేడి పిల్లపై ఆసక్తి మరీ పెరగడంతో తాను కూర్చున్నా, పడుకున్నా, స్నానం చేసినా, తాను సమిధులకు, దర్భలకు, పూలకు, పళ్లకు, మోదుగు కర్రలకు, దుంపలకు, నీళ్లకు, వేటి కోసం ఎక్కడికి వెళ్ళి వచ్చినా, దేవపూజ చేసినా, జపతపాలు చేసినా లేడి పిల్లను తన దగ్గరే పెట్టుకుని ఉండేవాడు. తోడేళ్ల వంటి క్రూర మృగాల భయం వల్ల దాని వెంటనే తిరిగేవాడు. దానిపై ప్రేమ భారం అతని ఎదలో మరింత పెరిగింది. అతి స్నేహం వల్ల ఆ లేడి పిల్లను కొంతసేపు భుజాలపై ఎక్కించుకొని మోసేవాడు. ఇంకొంచెం సేపు గుండె మీద, మరికొంచెం సేపు ఒడిలో పెట్టుకొని లాలిస్తూ పొంగిపోయేవాడు. ఇంకా తాను సంధ్యావందనము, దేవత ఆరాధన మొదలైనవి ఆచరించేటప్పుడు సైతము మధ్య మధ్యలో లేచి ఆ లేడిపిల్ల వైపే చూసేవాడు. అలా చూస్తేనే అతని హృదయం కుదుట పడేది. ఆ లేడి సుఖంగా ఉండాలని దానిని అనేక ఆశీస్సులతో అభినందించేవాడు. ముద్దులు పెట్టుకుని ప్రీతి చేసేవాడు. ఇలా అతి మోహంతో దాన్ని పెంచేవాడు. ఆ లేడిపిల్ల చాలా వేగంతో పరుగులెత్తి పెద్దగా ఉరికేది, కొమ్ములతో చిమ్మేది, అంతలో దగ్గరకు వచ్చేది, కాలితో త్రవ్వేది, గోళ్ళతో గీరేది, బాధ పెట్టేది, వాలిపోయేది. ఆ రాజు ఒడిలో పరుండేది, అంతలో భుజాలకెక్కేది. ఇలా ఎన్నో గారాలు పోతూ ఆడుకునేది. ఈ విధంగా లేడిపిల్ల భరతుని దగ్గర చెలరేగుతూ ఆడుకునేది. దాని లీలల్ని చూసి అతడు మదిలో సంతోషించేవాడు. ఇలా ఆడుతూ ఆడుతూ ఆ లేడిపిల్ల గెంతుకుంటూ ఎటో పారిపోయింది. తర్వాతి భాగంలో భరతుడు లేడిపిల్లగా జింకపిల్లగా జన్మించుట, అదేవిధంగా ఆ జన్మ తర్వాత బ్రాహ్మణుడిగా జన్మించుట అనే ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.